ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోవడంతో పాటు మహిళలకు అందాన్ని పెంచే మేకప్ రంగంలోని వ్యాపారస్తులకు మంచి అవకాశాలు లభిస్తాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఫిరోజ్ ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ మేకప్ రంగంలో అద్భుత విజయాలను సాధిస్తున్న ఎంట్రపెన్యూర్స్ ప్రతిభను గుర్తించిన వివెంట్స్ సంస్థ అభినందిస్తున్నట్లు తెలిపారు. నగరంలోని ఎంజీ రోడ్ మనోరమ హోటల్ నందు వివెంట్స్ సంస్థ ఆధ్వర్యంలో బ్యూటీ మేకప్ వ్యాపారంలో మంచి విజయాలను సాధిస్తున్న ఎంట్రపెన్యూర్స్ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఫిరోజ్, A P Miss Queen title winner Jyothi Chiruhas, Glam King winner title winner వివెంట్స్ సంస్థ సీఈఓ ప్రసాద్ పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి బ్యూటీ మేకప్ రంగంలో రాణిస్తున్న వ్యాపారస్తులు విచ్చేశారు. మహిళలు, పురుషులకు అందాన్ని పెంచే మేకప్ సెలూన్ రంగంలో అనేక విజయాలను సాధిస్తున్న వారిని నా చేతుల మీదుగా సత్కరించి టైటిల్స్ అందచేయడం ఆనందంగా ఉందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఫిరోజ్ అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు హయాంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందడంతో పెట్టుబడులు పెట్టుకునేందుకు వ్యాపారస్తులు ముందుకు వస్తారని, అందరికీ ఉపాధి లభిస్తోందని, ముఖ్యంగా మేకప్ బ్యూటీ రంగానికి మంచి ఆదరణ లభిస్తోందన్నారు. బ్యూటీ మేకప్ రంగాల్లో రాణిస్తున్న వ్యాపారస్తులు ప్రోత్సహించడం, వారి ప్రతిభను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వివెంట్స్ సంస్థ అధినేత ప్రసాద్ తెలిపారు. మేకప్ రంగంలో రాణిస్తున్న తమని గుర్తించి ప్రోత్సహించిన వివెంట్స్ సంస్థకి ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో మేకప్ రంగానికి మంచి రోజులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీలక్ష్మి, ఎంబి జరీనా, కృష్ణ ప్రసూన, డాక్టర్ శ్వేతా చేవన్, ఆర్కే మీడియా క్లిక్స్ అధినేత అరుంధతి, గైడ్ స్టాఫ్ సీఈఓ కనిగంటి ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బ్యూటీ పార్లర్ దీంట్లో విశేష ప్రతిభ కనబరిచి వాళ్ళు జీవించటమే కాకుండా ఎంతోమందికి జీవనాధారంగా ముందుకు సాగుతుంది. అందులో ప్రతిభ కనపరిచిన యువ ఏ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా పిలిచి గౌరవించటం అనేది ఇది ఒక విధంగా ఏంటంటే వాళ్ళని ప్రోత్సహించడం. ఎవరైతే వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఉన్నారో ఆ రంగాల్లో వాళ్ళు కనపరిచే ప్రతిభని మనం గుర్తించి వాళ్ళ గౌరవిస్తే తద్వారా వాళ్ళకు కూడా పది మందిలో గుర్తింపు రావటమే కాకుండా తద్వారా వాళ్ళు కూడా పది మంది సేవ చేయడానికి, వాళ్ళని ఆర్థికంగా ఉద్యోగపరంగా ఆదుకోవడానికి వాళ్ళకు కూడా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆర్గనైజర్స్కి నిజంగా అంతకుముందు కూడా నేను చాలా ప్రోగ్రాం రావటం జరిగింది. ఎక్కడైతే ప్రతిభ ఉంటుందో.
Good evening everyone. First of all, thank you so much. మన ఆ, ఫిరోజ్ అన్న గారు వచ్చి మా ఈవెంట్ని ఇలా సక్సెస్ఫుల్గా చేసినందుకు thank you so much. ఇక్కడ మనం ఈ- మన వి ఈవెంట్స్ ఆధ్వర్యంలో బిజినెస్ అవార్డ్స్ అండ్ మేకప్ ఆర్టిస్టులకి అవార్డ్స్ కండక్ట్ చేసాం. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఇండస్ట్రీ నుంచి వచ్చి మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. లైక్ మాకు స్పాన్సర్స్ గైడ్ సాఫ్టే కానివ్వండి, లైక్ ఆల్మైటీ మేకప్ కానీ, ఇథోస్ డెంటలే కానివ్వండి, మాకు ఇప్పుడు కొత్తగా ఇంకో స్పాన్సర్ కూడా యాడ్ అయ్యారు, డాక్టర్ శ్వేతాస్ అని వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. స్కిన్ అండ్ హెయిర్ కేర్ వాళ్ళు వాళ్ళు కూడా యాడ్ అయ్యారు. నెక్స్ట్ ఇంకా మాకు చాలా ఈవెంట్స్కి ఇలా సపోర్ట్ చేస్తారు. మన ప్రభుత్వం కూడా ఫిరోజ్ అన్నగారు మన మాట ఇచ్చారు. లాస్ట్ టైం కూడా అన్నగారు చెప్పారు, మన ప్రభుత్వం మారుతుంది, మనకు అంతా బాగుంటుందని కూడా చెప్పారు.
Hi, good evening everyone. Prasad గారికి ప్రత్యేకంగా thank you. And మా కోసం వాళ్ళ టైం కూడా స్పెండ్ చేసి వచ్చిన అన్నా ఫిరోజ్ అన్న కూడా thank you. And V Events almost three years నుంచి స్టార్టింగ్ కెరీర్ స్ట్రగుల్ స్ట్రగుల్తో ఈ రోజు నాడు సిటీయే కాదు, ఆల్మోస్ట్ డిఫరెంట్ స్టేట్లో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఆల్రెడీ చేశాము, ఇంకా చేయబోతున్నాము. యాక్చువల్లీ నేను గైడ్ సాఫ్ట్ నుంచి వీళ్ళకి స్పాన్సర్స్ వాళ్ళకి నీడి ఉన్నప్పుడు ఇస్తున్నాను.